శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Welcome to V M K Astro-Numerology channel. ఈరోజు ఈ వీడియోలో mithuna rasi వారి జీవిత విశేషాలు మరియు వారి జీవిత రహస్యాలు తెలుసుకుందామండి. ముఖ్యంగా ఏంటంటే ఈ వీడియోలో వారి ఆలోచన విధానం, వారి శారీరక తత్వం, సంతానం, ఇన్వెస్ట్మెంట్, ఉద్యోగం, వ్యాపారం ఎందులో రాణించగలుగుతారు, వారి స్నేహితులతో ఎలా మెలుగుతారు, అదేవిధంగా వారి తండ్రి గారి గురించి, వారికి పనికి వచ్చే సంఖ్యలు, mithuna rasi వారికి సరిపడా రంగులు, అదృష్ట రంగులు, చేసుకోవాల్సినటువంటి దేవతార్చన, ధరించాల్సినటువంటి జెమ్ స్టోన్ జాతి రాయి ఏదైతే ధరిస్తే బాగుంటుంది, ఇవన్నీ కూడా చర్చించుకుందామండి. చివరిదాకా చూడగలరు, నచ్చితే లైక్ చేయగలరు, పది మంది బంధుమిత్రులకు షేర్ చేయగలరు. mithuna rasi, మిథున రాశికి అధిపతి బుధగ్రహం. సో ఇది ఒక ద్విస్వభావ రాశి అండి, అంటే డ్యూయల్ నేచర్. ప్రతి విషయాన్ని కూడా రెండు రకాలుగా రెండు కోణాల్లో ఆలోచిస్తూ ఉంటారు. అంటే మంచి చెడులు రెండు బేరీజు వేసుకొని ఆ విధంగా ఉంటుంది. ఇది మంచితనమే, ప్రతిదాన్ని కూడా రెండు కోణాలు ఆలోచిస్తూ ఉంటారు. వీరు చాలా తెలివితేటలు కలిగి ఉంటారండి. ఎందుకు అనంటే మిథున రాశికి అధిపతి బుధగ్రహం. బుధుడు తెలివికి, కమ్యూనికేషన్కి కారకుడు అవుతారు. నవగ్రహాల్లో రవి రాజు అయితే చంద్రుడు రాణి, బుధుడు వచ్చి ప్రిన్స్ అంటారండి, రాకుమారుడు. సహజంగా ఈ యొక్క బుధగ్రహం క్రీడా మైదానం అంటే మైదాన్ని ఇండికేట్ చేస్తుంది, అదేవిధంగా టెక్నాలజీని ఇండికేట్ చేస్తుంది. కాబట్టి ఏంటంటే వీళ్ళు స్పోర్ట్స్లో కూడా ఇంట్రెస్ట్ కలిగి ఉంటారు, ఆట పాటల యందు కూడా ఆసక్తి కలిగి ఉంటారు అని చెప్పవచ్చు. ముఖ్యంగా ఏంటంటే ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ని ఒక దగ్గర కూర్చోబెడితే అన్ని రాసుల వారిని కలిసి ఒక దగ్గర చేరిస్తే ఈ యొక్క mithuna rasi వారిని ఈజీగా గుర్తుపెట్టచ్చండి. ఎందుకంటే వారు ఖాళీగా ఉండలేరండి. మాట్లాడడము, లేకుంటే కనుక వారి యొక్క హావభావాలు కావచ్చు, చేతులతోటి కమ్యూనికేట్ చేస్తూ ఇలా ప్రవర్తిస్తూ ఉంటారు. కాబట్టి ఈజీగా వీళ్ళని ఐడెంటిఫై చేయొచ్చండి. మాట తీరులో కూడా హాస్య చతురత ఉంటుంది. సో వీరేంటంటే వీరు ఎవరినైతే ఇష్టపడతారో వారు కానీ వారి సంతానం కానీ అందంగా ఉంటారు అని చెప్పవచ్చు. వీరికి కళల యందు కానీ ఆసక్తి కలిగి ఉంటారు. కొంతమంది మ్యూజిక్ అయితేనేమి, సింగింగ్ అయితేనేమి, ఇలాంటి వాటి యందు కూడా ఆసక్తి కలిగి ఉంటారని చెప్పవచ్చండి. ఫ్రెండ్స్ తోటి కూడా సరదాగా ఉండటానికి, పలు ప్రదేశాలు విహారం చేయడానికి ఇష్టపడతారు. అందమైన లొకేషన్స్ తిరగాలని, జర్నీ ప్రయాణాలు చేయాలని సహజంగా కోరుకుంటారండి. ఎందుకనంటే సహజ చక్రంలో మేషం, వృషభం తర్వాత వచ్చేది మూడవ స్థానం. మూడు అంటే దగ్గరి ప్రయాణాలు కూడాను. కాబట్టి ఏంటంటే సో ఈ రకమైన ఆలోచన విధానం కలిగి ఉంటారు. వీరికి కనుక జాతకంలో జన్మజాతక చక్రంలో రవి మరియు బుధుడు గ్రహాలు కనుక బాగుంటే, బలంగా ఉంటే, అంటే మిత్రక్షేత్రంలో కానీ బలమైన స్థితిలో కనుక ఉంటే మంచి కమ్యూనికేషన్ స్కిల్స్ ఉంటాయి, ఏదైనా సాధించగలననే ఒక తపన ఉంటుంది. సిబ్లింగ్స్ కూడా బాగా డెవలప్ అవుతారు, వారితో అన్యోన్యత ఉంటుంది. ఇలాంటివన్నీ కూడా బలంగా ఉంటాయండి. వీరి యొక్క సంతానం కూడా ముఖ్యంగా వారికి డ్యాన్స్ కావచ్చు, కళ కావచ్చు, అదేవిధంగా వారి సంతానము టెక్నాలజీ రంగంలో కంప్యూటర్స్, I T, fashion designing అయితేనేమి, అకౌంట్స్, ఫైనాన్స్ ఇలాంటి వాటిలో కూడా చక్కగా రాణించగలుగుతారు. వీరి యొక్క జీవిత భాగస్వామి ఉన్నత విద్య చదివి ఉండి ఉంటారు. అదేవిధంగా ఒక మంచి పొజిషన్లో, అది గవర్నమెంట్ సెక్టర్ అయితేనేమి, ప్రైవేట్ సెక్టర్ అయితేనేమి, ఈవెన్ బిజినెస్లో అయినా సరే ఒక రెస్పెక్టబుల్ పొజిషన్లో ఉంటారు అని చెప్పవచ్చండి. అదేవిధంగా సప్తమాధిపతి గురుడు అవుతారు, దశమాధిపతి కూడా గురుడే అవుతారు. వీరి యొక్క జీవిత భాగస్వామికి ఆధ్యాత్మిక భావనలు, మత గ్రంథాలయందు మతాభిమానము అనేది కలిగి ఉంటారు అని చెప్పవచ్చండి. తండ్రి విషయంలో కాస్త అనానుకూలత ఉంటుంది. అంటే తండ్రి సౌఖ్యం సరిగా లేకపోవటం కావచ్చు, తండ్రి నుంచి కాస్త దూరంగా ఉండాల్సి రావటం కావచ్చు, లేదంటే చిన్నతనంలోనే తండ్రికి దూరం అవటం లేదా కోల్పోవటం జరిగే అవకాశం ఉందండి. అందరికీ ఇలా జరుగుతుందని కాదు. మీ యొక్క జన్మజాతక చక్రంలో కూడా సాటర్న్ అంటే శనిగ్రహం యొక్క స్థితి కనుక పరిశీలిస్తే మీకు అర్థమైపోతుంది. కాబట్టి ఏంటంటే వీళ్ళు ముఖ్యంగా ఏంటంటే ఆస్తిపాస్తులు కలిగి ఉండే అవకాశం ఉంది. ఎందుకంటే వీరి యొక్క రాశాధిపతి మరియు చతుర్థాధిపతి కూడా బుధుడే అవుతారండి. కాబట్టి ఆస్తిపాస్తులు, ఏమైనా ఏదైనా ఇన్వెస్ట్మెంట్ మీద ఆసక్తి చూపటం లాంటివన్నీ కలిగి ఉంటారు. సహజంగా మిథున రాశికి అధిపతి బుధుడే, కన్యా రాశికి కూడా అధిపతి బుధుడే అండి. మరి తేడా ఏంటంటే మిథున రాశికి అధిపతి బుధుడు, ఈయన కొనుగోలుదారులు, అంటే ఏదైనా సేకరిస్తూ కొంటూ ఉంటారు. కన్యా రాశి వాళ్ళంటే కనుక అమ్మకందారులు. అంటే మీరు కనుక మనం కనుక అబ్జర్వ్ చేస్తే ఎక్కువ మంది ఎగ్జిక్యూటివ్స్ కానీ సేల్స్ పర్సన్స్ కూడా మంచి ఒక క్యాడర్లో ఉన్న వాళ్ళు, ఎక్కువగా టాప్లో ఉన్న వాళ్ళందరూ కూడా కన్యారాశి చెందిన వాళ్ళు. They are very convincing nature కలిగి ఉంటారని చెప్పవచ్చండి. మరి ఈ యొక్క మిథున రాశి వారికి ఏంటంటే స్విమ్మింగ్ కానీ, కరాటే, ఖోఖో, బాక్సింగ్ ఆటలు అంటే బాగా ఇష్టం చూపుతారు. అదేవిధంగా వీరు తీసుకునే ఫుడ్ కూడా సాత్వికమైన ఆహారం ఉంటుంది. అప్పుడప్పుడు స్పైసీ ఫుడ్ ఇష్టపడినా కూడా సాత్వికతకే మొగ్గు చూపుతారు. ద్వితీయ అధిపతి చంద్రుడు కాబట్టి ఏంటంటే సాత్వికత ఇష్టపడతారు. మరి వీరికి health విషయంలో చూస్తే ఏంటంటే ముఖ్యంగా మెడకు సంబంధించి కావచ్చు, చేతులకు సంబంధించి కావచ్చు, లేదంటే థైరాయిడ్ కావచ్చు, స్టాన్సిల్స్ కావచ్చు, ఇలాంటివి కాస్త ఇబ్బందులు కలిగించే అవకాశం ఉంది. జన్మ జాతక చక్రాన్ని బట్టి మళ్ళీ డిసైడ్ అవ్వాల్సి ఉంటుందని ఇవన్నీ కూడా రాశిని బట్టి మనం చెప్పుకోవటం జరుగుతుంది. వీరికి ఏంటంటే అదృష్ట సంఖ్యలు ముఖ్యంగా ఐదు, ఆరు మరియు మూడు కూడా పరిగణించవచ్చండి. సో రంగుల విషయానికి వచ్చే వరకు green colour, sky blue, white అద్భుతంగా పనిచేస్తాయి. సరిపడని కలర్స్ రంగులు ఏమైనా ఉన్నాయంటే ఎరుపు రంగు వీరికి అంతగా పనికిరాదు. అదేవిధంగా సంఖ్యలో తొమ్మిదవ సంఖ్య అచ్చిరాదు, పనికిరాదు అని చెప్పవచ్చండి. వీరేంటంటే మిథున రాశి వారు ఆస్తుల విషయంలో ఆస్తులు కొనుగోలు అంటే చేయటం కానీ, ఆస్తుల పెంపుకో అనేది ముఖ్యంగా అంటే ఇరవై ఎనిమిది నుంచి ముప్పై నాలుగు సంవత్సరాల వయసు వచ్చే సమయంలో వీరు ఆస్తులు కూడా పెడతారు అని చెప్పవచ్చు. మరి ఏ మూడు రాసులతోటి, ఏ రాసుల వారితోటి వీరు సఖ్యతగా ఉంటారంటే ముఖ్యంగా కన్యా రాశి వారితోటి, తులారాశి వారితోటి, కుంభరాశి వారితోటి వారి యొక్క భావాలు కానీ వారి మనసులోని విషయాలు ఏదైనా వారితో షేర్ చేసుకోవడానికి ఇష్టపడతారని చెప్పవచ్చు.
మరి mithuna rasi వారికి ఘాతవారం ఏమైనా ఉందా అంటే సోమవారం ఘాతవారం అండి. అదృష్ట వారాలు బుధవారం, మనం శుక్రవారం మరియు గురువారం కూడా తీసుకోవచ్చు. సో బుధ శుక్ర ఎక్కువగా పనిచేస్తాయి. ఘాతవారం వచ్చి సోమవారం రోజు. ఘాతవారం రోజున కొత్త వ్యాపారం మొదలెట్టడము, కొత్త ఏదైనా స్టార్ట్ చేయడం అనేది మంచిది కాదు. మీకు కనుక ఘాతవారం రోజున ఏమి చేయవచ్చు, ఏమి చేయకూడదు అనే వీడియో విఎంకే ఆస్ట్రో న్యూమాలజీ ఛానల్లో ప్లేలిస్ట్ కూడా ఉంటుందని, సో అది చూస్తే మీకు క్లారిటీ అనేది బాగా వస్తుంది. మరి ఘాత నక్షత్రం ఏంటంటే mithuna rasi వారికి స్వాతి నక్షత్రం అండి ఘాత నక్షత్రం. మరి ఘాత మాసం ఏంటైనా ఉందంటే ఆషాఢ మాసం అంతా వీళ్ళకి పనికి వచ్చే అవకాశం లేదు. మరి తిథుల విషయానికి వచ్చే వరకు రెండు, ఏడు మరియు పన్నెండో తిథులు వీరికి ఏదైనా శుభకార్యం నిమిత్తం పనికి రావని చెప్పచ్చు. మరి ఏ దేవతార్చన చేసుకుంటే మంచిది అని అంటే వీరికి విష్ణు సహస్రం అంటే విష్ణు సహస్రనామాలు పఠనం కాబట్టి లక్ష్మీదేవి ఆరాధన అంటే విష్ణుమూర్తి లక్ష్మీ అమ్మవారి యొక్క ఆరాధన, వెంకటేశ్వర స్వామి యొక్క ఆరాధన మంచి ఫలితాన్ని ఇస్తుందండి. సో కాబట్టి ఏంటంటే వీరు ముఖ్యంగా దక్షిణ డైరెక్షన్ అంటే సౌత్ డైరెక్షన్ ఎంట్రన్స్ కానీ సౌత్ డైరెక్షన్ ఫేసింగ్ ఇల్లు కానీ అంతగా అనుకూలం కాదు. అదేవిధంగా mithuna rasi వారికి ఐరన్ business కూడా అంతగా కలిసి రాదు అని చెప్పాలి. మీరు వీరికి ఏంటంటే ఆరవ స్థానాధిపతి కుజుడు అయ్యాడు కాబట్టి మంగళవారం రోజున ఏదైనా అనారోగ్య సమస్యలున్నా అప్పులు ఉన్నా సరే మంగళవారం రోజున రెడ్ కలర్ క్లాత్లో కిలోంబావు కందులు మూట కట్టి బ్రాహ్మణుడికి దక్షిణతో కూడుకున్న దానం ఇవ్వటం వల్ల కూడా మంచి ఫలితం అందుకుంటారండి. mithuna rasi వారి మాట తీరు హాస్య చతురతతో కూడుకుని ఉంటుందండి. అవసరం వచ్చినప్పుడు ఏంటంటే వీరు వ్యంగ్యంగా మాట్లాడి ఎదుటి వారిని కంట్రోల్ చేసే ప్రయత్నం చేస్తారు. ఇది ఒక పాజిటివ్ థింగ్, అంటే నొప్పించకుండా సో సింపుల్గా దాన్ని కంట్రోల్ చేస్తారు ఆ సిచ్యుయేషన్. అదేవిధంగా mithuna rasi వారికి రెస్ట్ తీసుకోవాలన్నా నిద్రించాలన్నా కూడా నిద్ర అంటే బాగా ఇష్టం. అదేవిధంగా వీరు బ్యూటిఫుల్ ప్లేసెస్కి వెళ్ళాలని, ఫ్లైట్స్ లాంటి జర్నీ చేయాలని, కంఫర్టబుల్ life style lead చేయాలనే ఆలోచన కూడా బలంగా ఉంటుంది. అదేవిధంగా వీరు జనరల్గా ఏంటంటే accounts, finance, teaching, consultancy, councillor గాను ఇలాంటి రంగాల్లో కొంతమంది ఇంజనీర్గా, డాక్టర్స్గా కూడాను, అడ్మినిస్ట్రేటర్ గాను ఎక్కువగా రాణించే అవకాశం చాలా బలంగా ఉంది. సో ఇది mithuna rasi వారి జీవిత రహస్యాలు. మీకు కనుక మా ఈ యొక్క వీడియో నచ్చినట్లయితే లైక్ చేయగలరు, కామెంట్ చేయగలరు. ఈ రాశి గురించి మీకు తెలిసిన వారు కావచ్చు, మీరు కావచ్చు, ఏ విషయాలు కరెక్ట్గా అనిపించాయో అవి కామెంట్ రూపేణా నాకు తెలియజేయగలరు. So thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం V M K astro numerology channel subscribe చేసుకోగలరు. పక్కన ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.